హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఈ హైదరాబాద్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట గంటసిమ్మలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందన్ను సోమవారం ఇరవై నాలుగో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ హైదరాబాద్ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ హైదరాబాద్ మార్కెట్లో పెద్ద బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాస్కాయలు పొడికాయలు అన్ క్వాలిటీ టొమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలు ఆరు వందల యాభై ఏడు వందలు ఏడు వందల యాభై ఎనిమిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు అలాగే పదకొండు వందలు పన్నెండు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి హైదరాబాద్ మార్కెట్ పన్నెండు వందల టాప్ ధర మన వీడియో నచ్చేస్తే లైక్ చేయండి షేర్ చేయండి